స్వప్న అండి, UshaKiran Oils and Organics నుంచి అండి. మేము వచ్చేసి చెక్కగానుగ నూనెలు కస్టమర్స్ కళ్ళ ముందే లైవ్లో ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తామండి. ఆయిల్స్తో పాటుగా మేము రకరకాల హెల్దీ ఐటమ్స్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి రోల్డ్ ఓట్స్ అండి. రోల్డ్ ఓట్స్ అనేవి మన హెల్త్కి చాలా బెనిఫిట్ అయితే ఇస్తాయండి. ఈ రోల్డ్ ఓట్స్ తినడం వల్ల మనకి హార్ట్ ఇష్యూస్ అనేవి చాలా బాగా తగ్గిపోతాయండి. అండ్ బ్లడ్ షుగర్ని కూడా చాలా బాగా తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్ని కూడా తగ్గిస్తుందండి. అండ్ ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెంచుతుంది. వెయిట్ లాస్ కూడా చాలా బాగా అవుతామండి. అండ్ మనకి లేడీస్కి ఫార్టీ అబోవ్ వచ్చేటటువంటి మోనోపాజ్ సమస్యల నుంచి కూడా చాలా బాగా తగ్గిస్తుందండి. అండ్ డైజెషన్ని కూడా చాలా బాగా పెంచుతుంది. అండ్ యాక్ని ఉన్నట్లయితే శరీరం పైన ఉన్నటువంటి నల్ మొహం పైన ఉన్నటువంటి నల్లటి మచ్చలు కూడా ఈ ఓట్స్ తినడం వల్ల మనం తగ్గించుకోవచ్చండి. సో ఈ హెల్దీ ఓట్స్ అనేవి మనం బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చండి, ఉప్మా లాగా తీసుకోవచ్చు. అలాగే నైట్ మనము పాలలో కానీ పెరుగులో కానీ నానబెట్టి అందులో చక్కగా దద్దోజనం తాలింపు వేసుకొని తిన్నట్టుగా కూడా మనం తీసుకోవచ్చండి. సో రోల్డ్ ఓట్స్కి నార్మల్ ఓట్స్కి మధ్యలో చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇదైతే కంప్లీట్ సీడ్ అండి. సో ఈ రోల్డ్ ఓట్స్ మన టూ బ్రాంచెస్లో అవైలబుల్గా ఉంటాయి. మన టూ బ్రాంచెస్ వచ్చేసి మీర్పేట్ అండ్ టీచర్స్ కాలనీ, హైదరాబాద్ అండి. Thank you.